నమస్తే, welcome to gold rain screens. చూడ్డానికి ఇదైతే తేనె పట్టులా కనిపిస్తుంది కదండి, కానీ తేనె పట్టు అయితే కాదండి. ఈ మొక్క చూసారా, స్నేక్ ప్లాంట్. ఈ స్నేక్ ప్లాంట్ మధ్యలో చూడండి కనిపిస్తుంది తెల్లగా, అదేనండి ఇప్పుడు మీరు ఫోటోలో చూసింది. ఇదైతే నేను మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటే కొంచెం కదిలి ఆ ఈగలన్నీ బయటకు వచ్చేసాయి. అయితే ముందైతే నేను అసలు ఈగలు చూడలేదు, ఒక్కటి వేలు మీద కరిచింది. వెంటనే నాకు ఏమనిపించిందంటే ఆ వేలు మీద ఒక పది ఇంజక్షన్లు చేసినట్టయితే అనిపించింది. అప్పటికింకా నేను ఇది లోపల ఉంది అని చూడలేదు, ఏంటి కుట్టింది అని అనుకున్నాను. ఆ తర్వాత నేను వాచ్ చేస్తే ఇది ఈ కొమ్మకి ఇది ఇలా ఉందండి. అదైతే కందిరీగలు పట్టేట, కందిరీగల గూడు అనమాట. నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైము. మట్టి పట్లు పడతాయని తెలుసు కానీ ఇలా మొక్కల్లో కందిరీగలు పడతాయని తెలీదు. చూసారా ఎలా ఉందో, ఆ ఈగలు చూసారా ఎలా తిరుగుతున్నాయో. సరే, మొత్తానికైతే కట్ చేసేసాను.